హలో అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోని నేను మీతో షేర్ చేయబోతున్నానండి. అదేంటంటే మొన్నటి వరకు ధనుర్మాసం గోదాగోష్ఠి జరిగింది కదండి. ఆ గోదాగోష్ఠికి నేను లాస్ట్ వన్ వీకే వెళ్ళగలిగాను. అప్పుడు నేను ఇంట్లో పనులు ఎలా బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళాను, అలాగే వెళ్ళిన తర్వాత అక్కడ ఎంత మంచిగా జరుగుతుంది గోదాగోష్ఠి, ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికోసం నేను రెగ్యులర్గా మీకు చూపించేటప్పుడు ఐదింటికల్లా లేచి పనులు చేసుకుంటాను రెగ్యులర్గానే అని చెప్తాను కదండి. ఇక ఇంకెక్కడికైనా ఇలాగే వెళ్ళాలి అన్నప్పుడు ఇంకా ముందు లేస్తా అండి. ఇప్పుడు చూడండి అసలు టైం ఎంత అయిందో, ఫోర్ థర్టీ అండి. తెల్లవారుజామున నాలుగున్నర అయింది. అప్పటికే మీరు చూశారు కదా, ఒక పక్క అన్నం ఉమ్మగిలుతోంది, అంటే ఆల్మోస్ట్ అయింది అన్నము. అట్లాగే దొండకాయ కూర అవుతుంది, ఇంకా పూరీ కోసం పిండి కూడా కలిపానండి. అంటే నేను నాలుగింటికి లేచాను. నాలుగింటికి లేచి ఇవన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు ఇడ్లీ పిండి, దోశ పిండి అవన్నీ అయిపోయాయండి. ఉప్మా ఇంత పొద్దున నాలుగున్నరకే చేస్తే తినేసరికి మా వారు ఎయిట్ ఓ క్లాక్కి తినేసరికి అంత బాగుండదు చలికాలం అని చెప్పి పూరీ కోసమని కలుపుకున్నాను. ఇక ఇప్పుడైతే మిగిలిన వంట కంప్లీట్ చేసుకోవాలి. నేను ఫైవ్ థర్టీ కల్లా గుడికి వెళ్ళిపోవాలండి. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది గోష్ఠి, ఆ టైం కల్లా వెళ్ళాలి. అందుకని నాలుగింటికి లేస్తే కానీ పనులు అవ్వవు. ఈ ఒక్క నెల నాలుగింటికి లేస్తా అండి. తర్వాత నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా ఐదింటికే లేస్తాను. ఇక్కడ అన్నం కూర అయిపోయిందండి. ఇంకా పూరి చేస్తున్నాను. అది అందరికీ మా ముగ్గురికి ఒకేసారి ఏం చెయ్యట్లేదండి. ఇడ్లీ లాంటివైతే ఒకేసారి చేసేసి వెళ్తాను, కానీ ఇది అవసరం లేదు కదా మా చిన్నోడి వరకే అని చేస్తున్నాను. ఒక మూడు నాలుగు పూరీలు చేసాను అనుకోండి, వాడు ఒక రెండు ఇక్కడ తినేసి ఓ రెండు స్నాక్స్లోకి పెట్టి పంపిస్తాను. ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తానో అదే పెట్టి పంపిస్తా అండి. ఎందుకంటే లంచ్ బ్రేక్ఫాస్ట్లో ఏ ఒక్కటి తిన్నా ఓకే కదా అట్లా అని చెప్పి. ఇదిగో ఇక్కడ వాడి కోసం పూరీ చేశాను. అట్లాగే మరి కూర కూడా చేయాలి కదా. ఇక్కడ పిట్లా చేస్తున్నాను, ఆలుగడ్డ ఉల్లిగడ్డ కూర చేస్తున్నాను. అయితే ఈ ధనుర్మాసం నేను ఉల్లిగడ్డ తినను అనే నియమం ఏం ఉండదండి నాకు, అట్లా ఏం పెట్టుకోలేదు. కార్తీక మాసంలో అలా చేస్తుండే, ఇక ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తా అండి కుదిరినట్టుగా. అట్లాగే ఇక్కడ కూర కూడా అయిపోతుంది. టిఫిన్ కోసం అయితే పూరి కూర, అట్లాగే దొండకాయ కూర అన్నం అయింది కదా. ఈ మధ్య మా వాడు ఏ కూరలైనా తినట్లేదండి, ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. అట్లాగే దొండకాయ బెండకాయ తింటాడు కానీ ఇప్పుడు అవి కూడా తినట్లేదు. అందుకని వాడి కోసం ఇదిగో ఈ మూకుళ్ళో మళ్ళీ అవే ఆలుగడ్డ, అదే ఉల్లిగడ్డ, అదే టమాటా అండి. కూర కోసం ఒక్కొక్క ఆలుగడ్డ ఒక్కో టమాటా తరిగాను. అందులో హాఫ్ వాడాను, ఇందులో హాఫ్ వాడాను. అయితే ఇందులో కాస్త హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, రా స్పైసెస్, ఒక ఇలాచీ, ఒక లవంగా అట్లాంటివి వేసేసి వాడి మాత్రమే వాడికి సరిపడా రైస్ వేసి ఒకసారి అట్లా కలిపేశాను. ఇక ఆలు టమాటో రైస్ అనుకోండి, కూరతో తిన్నా అదే ఇదైనా అదే కానీ వాడికి అట్లా అనమాట. తర్వాత ఇదిగో రెండు పూరీలు అయితే బాక్స్లో పెట్టాను, వాడి ఇష్టం ఏది తింటే అది తింటాడని. ఇంకా డైనింగ్ టేబుల్ మీద అయితే రెడీగా పెట్టాను నాప్కిన్తో సహా, మా వారు ప్యాక్ చేసేస్తారండి.
హలో అండి, నేను పొద్దున్నే రెడీ అయిపోయాను నా బ్యాగ్ తోటి. ఇదిగో అందులో గోదా అమ్మవారి బుక్ ఉంటుంది. ఆ బుక్ని బ్యాగ్లో పెట్టుకుని నా బ్యాగ్తో నేను రెడీ అయ్యాను. టైం చూస్తారా, ఫైవ్ థర్టీ. ఫైవ్ థర్టీకి నేను గుడికి వెళ్తున్నాను. కింద స్వాతి వెయిట్ చేస్తుంది, వెళ్ళొస్తాను గుడికి.
చూసారు కదా, ఇవన్నీ చేసేసరికి నాకు ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా వాడికి ఆ లంచ్ బ్యాగ్లో సర్దడానికి టైం లేదు, అక్కడ పెడితే మా వారు చూసుకుంటారు. ఆరింటికి వాళ్ళిద్దరూ లేచి కొంచెం వాడిని తయారు చేయించి తను చూసుకుంటారు. ఇంకా ఇక్కడ నేను స్వాతి వెళ్తున్నాము. స్వాతి ఏమో అట్లా ఈ ఇయర్ నుంచి అలాగా కాసుబోసు కట్టుకొని వస్తుందన్నమాట. తను చాలా ఇంట్రెస్ట్ తనకి, ధనుర్మాసము ఇదంతా చాలా ట్రెడిషనల్గా వస్తూ ఉంటుంది. ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా వస్తుంటారు. ఓకే, ఎవరిష్టం వాళ్ళది. పొద్దున్నే అయితే గుడికి వెళ్ళిపోయామండి నేను స్వాతి. ఐదున్నర కల్లా వెళ్తాము. చూడండి చల్లగా, ఇంకా అసలు వెలుతురే రాలేదు, చీకటి చీకటిగా గుడి అయితే తీశారు. మేము వెళ్ళాము. అయితే మేమే వెళ్ళాము, ఇంకెవరు రాలేదు అనుకుంటున్నారా? చూడండి ఎంతమంది వచ్చారో. ఇదిగోండి అందరూ వచ్చారు. ముందొచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే దీపారాధనకి దీపాలు వెలిగిస్తారనమాట. రోజు ఆ దీపాలకి అరేంజ్మెంట్స్ చూస్తుంటారు. అలాగే గోష్ఠికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి చాపలు వేయడం, అట్లాగా కొంతమంది స్టూల్స్ మీద కూర్చుంటారు, కాస్త కింద కూర్చోలేని వాళ్ళు, అట్లాంటివన్నీ చూస్తారు. ఇలాగా గోష్ఠి జరుగుతుందండి. తిరుప్పావై చదువుతారు, పాశురాలు చదువుతాము రోజు. ఆ పాశురాలు ఇంకాస్త వినిపిద్దాం అనుకున్నాను కానీ వెనకాల నుంచి స్వామివారి పాటలు మైక్లో వస్తున్నాయండి, మళ్ళీ కాపీ రైట్స్ అట్లాంటివి పడతాయని కంటిన్యూ చేయలేకపోయాను. ఆ తర్వాత ఏంటంటే అమ్మవారికి గోదా రంగనాథులకి అలంకరించాల్సిన ఇవి పూలమాలలు ఉంటాయి కదా, వాటిని ఇలాగా ఒకసారి గుడి చుట్టూ అట్లాగా పాటలతోటి నృత్యాలతోటి ఇట్లాగా తీసుకొని వస్తారనమాట. మా గోష్ఠిలో వీళ్ళు పెద్దవాళ్ళు అంకుల్స్ ఒక ఐదారుగురు వస్తారు. తర్వాత ఇదంతా గోష్ఠి రోజు వచ్చేవాళ్ళు. ఇట్లా అమ్మవారికి అయ్యవారికి సమర్పించవలసిన మాలల్ని ఇలా పాటలు పాడుతూ నృత్యం చేస్తూ తీసుకొని వచ్చి స్వామివార్లకి అలంకరిస్తారండి.
చాలా బాగా జరుగుతుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. నాలుగింటికి ఎప్పుడెప్పుడు లేద్దామా అని నేను ఎదురు చూస్తూ ఉంటా అండి. మంచిగా అందరూ వస్తారు. అందులో అన్ని ఏజ్ల వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మిడ్ మిడిల్ ఏజ్ వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇట్లా తీసుకొచ్చిన తర్వాత తీర్థప్రసాదాలు అవి తీసుకొని ఇలాగా కొంచెం సేపు అమ్మవారికి అట్లా నృత్యం చేస్తారనమాట. తర్వాత అండి ఇప్పుడు ఈ లాస్ట్ త్రీ డేస్ గోదా కళ్యాణానికి ముందు మూడు రోజులు నీరాటోత్సవాలని జరుగుతాయి. అంటే అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అప్పుడు ఒడిబియ్యం కూడా సమర్పించవచ్చు అన్నారు. ఇంకా అక్కడ వరకు చేసి అయితే ఏడు పది కల్లా ఇంటికి వచ్చాను. వచ్చి మా వారికి లంచ్ బాక్స్, తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇచ్చి ఇగో మళ్ళీ రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. నీరాటోత్సవం అంటే పదింటికి తొమ్మిదిన్నరకు అట్లా జరుగుతుంది. ఒడిబియ్యం నాకు పెద్దగా తెలియదండి, అలవాట్లేదు. అయినా సరే వాళ్ళు చెప్పినట్టుగా తీసుకెళ్ళి ముందు పెద్దవాళ్ళు సమర్పిస్తారు. వాళ్ళలాగానే వాళ్ళు ఎలా చేశారో నేను అలాగే చేస్తాను. చేసి తర్వాత కాసేపు అమ్మవారి అభిషేకం చూసి ఇంటికి వచ్చాండి. ఇలాగా ధనుర్మాసం జరుగుతూ ఉంటుందండి.